నా దేశములోన ఆడ జన్మమెత్తి బాధపడే కంటే గోసపడే కంటే అడవిలో మానాయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
కంటే గోసపాడి కంటే అడవిలో మానయి పుట్టడమే మేలు పెరిగిందే మేలు.
ననగన్నా నావ్వా నాకు లేకపాయే, ననగన్నా నా తండ్రి నాకు దూరమాయే, నాకు దూరమాయే. బాయిలా నిలబడ్డా నా బాధ తప్పదో, నా బాధ తప్పది. ఏ చెరువులా నిలబడ్డా నా తేరా తప్పదో, నా తేరా తీరాది.
ఏ బయలాని మట నా బాల పాలో నా బాల పాయి ఏ చెరువులా నిలబడ్డ నా తీరాది రాదో నా తీరాది రాది.
అయ్యయ్యో ననగన్నా నా తమ్ముడు నన్ను కొట్టినాడా, నన్ను కొట్టినాడా.
ఏ బాయిలా నిలబడ్డా
ఇలా నిలబడ్డా నా బాధ తప్పదో, నా బాధ తప్పది. ఏ చెరువులా నిలబడ్డా నా తేరా తప్పదో, నా తేరా తీరాది.
అరజన్మే బాడి జన్మయ దుజడి యొక్క పవితి రజములోన దేశములోన అరజన్మానికి పరపడి కంటే కోసపడి కంటే అడవిలో మనయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
నా బిడ్డ కరుణవతి ఏడుచుకుంటే ఏడుచుకుంటే రావంగా తల్లిదండ్రి గోరుల కాడికి వచ్చింది.
ఆ
నాయనా సుందరశీల రాజు, ఓ తల్లి సుందరదేవి, మీరు చచ్చిపోంగ మూడు నెలల తమ్ముడే అవ్వా. పాపకారి బావా కడుపులో పుట్టకున్నా కొడుకు లెక్క బిడ్డ లెక్క సాది పెంచి పెద్ద చేసినాడు. ఇలా బావిళ్ళల్లో కొడితే నా తమ్ముడు బతకల్లని అత్తగల తీరు బుచ్చగల తీరు అన్న మడక సాది పెంచి పెద్ద చేసి పెళ్లి చేస్తే ఆడు పెళ్ళ మాటలు పట్టుకొని ఇల్లెల్ల కొట్టిండవ్వా అని ఏనాడు కల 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 కన్నీరు తీస్తా అంటే, మీరు చచ్చిపోంగ ఏడేళ్ళ బిడ్డనవ్వా, నీకు అన్నం పెట్టలే ఆ రెండు ఇస్తార్లు కుట్టి ఇస్తార్లు అన్నం పెట్టి ఏనాడు తల్లిదండ్రుని ఆజ్ఞయంగానే ఆ తల్లిదండ్రులు జీవులు సర్గలోకం పోలేదాట. ఆ బిడ్డ పెట్టిన అన్నం కాకులు అవతారం ఎత్తి ఏనాడు బిడ్డ పెట్టిన అన్నం తినిపోతున్నాయి తల్లిదండ్రి జీవులు. ఎవరి గురించి బతకాలని ఏనాడు గోర్ల కాడు ఎప్పుడు మూర్చిపోయి పడ్డదో ఈమె సంగతి ఈ చోట ఉండంగా ఇక్కడికి దగ్గర ముచ్చంపు నగరాన్ని పరిపాలన చేశారు ముచ్చంపు మహారాజు. పుట్టంగ పురుగు లేదు, పెరగంగ పెళ్ళి లేదు, రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండు ఉన్నది, బంగారం ఉన్నది. నేను అమ్ములు బాగా పట్టుకొని జెండగట్టి సెలియాడ మార్గం చేస్తున్నా అని గుర్ర వేసుకొని అడవిలోకెళ్ళి ఎట్లా వస్తున్నాడో ఏ వచ్చే వచ్చే పండుగ వచ్చే రాజన్న ఏమి పండుగ వచ్చనో రాజన్న, ఏమి పండుగ వచ్చనో రాజన్న. ఓ వచ్చే పోయే తొమ్మల రాజన్న రక్త మేడ ఒకటున్నడు రాజన్న, రక్త మేడ ఒకటున్నడు రాజన్న.
రాజన్న రక్త మేళ ఒకటున్నదో రాజన్న, రక్త మేళ ఒకటున్నదో రాజన్న.
ఇయ్య రక్త మీనా మన్నువాడ రాజన్న రాను తోవాలేక పాయరో రాజన్న, పోను తోవాలేక పాయరో రాజన్న.
రక్తమీద మన్నవయ్య రాజన్న, రాను దోవాలేకపోయరో రాజన్న, పోను దోవాలేకపోయరో రాజన్న.
ఇయ్య గుర్రం పోతున్నది, గురుడు పోతున్నాడు.
గుర్రం గుర్రం అవుతా ఉన్నాడు.
చలో చలో. ఏడెక్కడెక్క గుర్రం దేవదారి గుర్రము.
దేవదారి గుర్రం.
గుర్రం వేసుకొని ముచ్చపు మహారాజు అడవిలోకి వెళ్ళి వస్తా అంటే అడవి లోపల కన్న తల్లి ఏనాడు కరణవాతి కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు. గోర్ల కాడ ఏనాడు అడ్డం పడిపోయిందో. అందుకే అంటారు అన్నం లేకుంటే కోతి రూపు, బట్టలు లేకుంటే బాంచ రూపు, సర్వం లేకుంటే సన్నాసి రూపులు, దిక్కు లేని వాళ్ళకు దేవుడే దిక్కు అంటారు. ఈ ముచ్చపు మహారాజు అడవిలో చూసి గుర్రం ఆపి, ఓ పిల్ల నీ ఊరెక్కడ పల్లెక్కడన్న ఓలే, అయ్యో నేను అవ్వండేపటికి అవ్వ పేరు చెప్పాలా, అయ్యుండేపటికి అయ్య పేరు చెప్పాలా, అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను నా తల్లిదండ్రి గోర్ల కాడ అడ్డం పడిపోయినా అని చెప్పంగానే నువ్వు ఏడువకరా, నాకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండు ఉన్నది, బంగారం ఉన్నదా అని ఆయన ఏలుకున్న ఉంగరం ఆ పిల్ల కరుణవాతికి పెట్టి నా పట్నం పోదామా అని ముచ్చంపు నగరం చేరవచ్చిండోయి. ముచ్చంపు నగరం చేరవచ్చి అడవిలతో ఏనాడు కలిసిమెలిసి కాపురం చేస్తాండు. భగవంతుడి కళ్ళ చూసిండు. ఓ బిడ్డ కరుణవతి, భార్య భర్తలు ఒక్కటై కలిసిమెలిసి కాపురం చేస్తాండు బిడ్డ, నీ తండ్రి పొడమార్చి నీ కడుపు లోపల కొడుకు ఫలం ఓడి కడతానా అని ఆ బిడ్డ కరుణవతి దేవికి భగవంతుడు కొడుకు ఫలం ఓడి కడుతున్నాడు. ఇక్కడ కొడుకు ఫలం ఏనాడు ఓడి కట్టిండు. అక్కడ మూడు గడియలకు తోడ పుట్టిన తమ్ముడు రక్తశీల మహారాజు, ఓ బిడ్డ మమతరాణి అహంకారం అడుగుపట్టాన్ని గౌరంతము గంగమోదొక్కల్లా అని భగవంతుడు ఏనాడు మమతరానికి అక్కడ తల్లి జీవుని పొడమార్చి బిడ్డ ఫలం ఓడిగట్టిండో. పాపమున్నాగది, ఫలమున్నాగది, కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది, సూదిని ముళ్ళ తాగబోదు, పందుకొక్కును పాత్ర తాగబోదు. గా బిడ్డ కరణవాదికి తొమ్మిది గంటల దగ్గరికి వచ్చినాడు. ఆ తల్లి కడుపు లోపల చక్కని కొడుకు పుట్టిండోయి. కొడుకు పుట్టినాడు. గా తల్లి ముచ్చి ముద్దు పెట్టుకొని ఏనాడు తడిపెడి తడిపెడి తానం చేసి పచ్చిపాలు పోసి పావురంగా దాక్కుని ఏనాడు సాగి పెంచి పెద్ద చేస్తా అంటే ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చినాడు. ఇరవై ఒక్క రోజు నాడు భట్టు బ్రాహ్మణుల పిలిపిస్తే, అయ్యా నా తండ్రి కలిసే పేరు పెట్టుమని ఏనాడు కన్న బిడ్డ కరణవాతి అన్నం పెట్టను. నీ తండ్రి పేరేం పేరంటే నా తండ్రి పేరు సుందరసేన మహారాజు, నా తల్లి సుందరదేవ అని చెప్పింది.
సుందరదేవి ఏనాడు చెప్పాను, నీ తండ్రి సుందరశీల మహారాజన్నావు కాబట్టి నీ తండ్రి కలిసే పేరు నీ కొడుకు పేరు సూర్యకాంత మహారాజు అని పేరు పెట్టిండ్రో. ఇక్కడ కొడుకు పేరు పెట్టుకొని కొడుకును సాది పెంచి పెద్ద చేసినాడు. ఐదేళ్ల కన్న కొడుకును బడికెళ్ళగొట్టినాడు. ఆ కొడుకు బల్లకి పోతాడు, చదువుకుంటాడు, లోగిళ్ళకి వస్తాడు. అక్కడ తోడబుట్టిన వదినకి రమాదేవికి ఏనాడు బిడ్డ పుట్టిండో, నాదా ఎండు పోతుంది బంగారం పోతుంది, మనకన్న బిడ్డ పేరు మనమే పెట్టుకుందామా అని అగ సుమలత రాణికి అన్న బిడ్డ, మమత రాణికి అన్న బిడ్డ పేరు సుమలత రాణి పేరు పెట్టిండ్రో. అక్కడ బిడ్డ పేరు పెట్టిండు. ఇక్కడ సూర్యకాంత మహారాజు ఇంతే ఇంతే కన్న కొడుకు ఇరవై ఏళ్ళ కన్న కొడుకు ఇంటికి ఏనాడు వస్తున్నాడు. కన్న తల్లి వస్తా అంటే కన్న తల్లి కరుణవాతి బొంగరాలు వాడేటి బౌడల్లో బౌడల్లో నాయి రాజ బౌడల్లా, బొంగరాలు వాడేటి బౌడల్లో బౌడల్లో నాయి రాజ బౌడల్లా,
నీ మిడుతులు ఆరాయణ అంటే దానికి ఉట్టుకోదా?
ఏం పని పోతారు మీరు? పత్తి పోతారా? పోగుంటారు పెడతారట.
బొంగరాలు వాడేటి బౌడల్లో బౌడల్లో నాయి రాజ బౌడల్లా. గోలీలు వాడేటి గోడల్లో గోడల్లో నాయి రాజ గోడల్లో, ఏడా చూసిన లేడు నా కొడుకు నా కొడుకు సూర్యకాంత మహారాజు.
ఏడాది సీరలేడు నా కొడుకు నా కొడుకు సూర్యకాంత మహారాజు.
అచ్చన్నలాడేటి రచ్చల్ల రచ్చల్ల నాయి రాజ రచ్చల్ల,
రచ్చల్ల రచ్చల్ల నాయరాజు రచ్చల్ల.
ఏడా చూసిన లేడు నా కొడుకు నా కొడుకు సూర్యకాంత మహారాజు.
ఏడాది సీరలేడు నా కొడుకు నా కొడుకు సూర్యకాంత మహారాజు.
పడుకున్న దాడల్లరా తల్లే వస్తున్నదా,
తల్లే వస్తున్నదా?
అయ్యల కొడుకారా నాదయ్య కొడుకారా,
అయ్యల కొడుకారా నాదయ్య కొడుకారా,
ఇయ్య కొడుకరార కన్న కొడుకా నా కొడుకా,
నా కొడుకరార కళ్ళ కొడుకా నా కొడుకా,
ఇయ్య కూతుండు కన్న కొడుకా నా కొడుకా,
కూతున్న కళ్ళ కొడుకా నా కొడుకా,
ఇయ్య కురిసి పీఠాల మీద నా కొడుకా.
కుర్చీ మీద వీరా నా కొడుకా.
కొడుకును కూతుండ పెట్టి సన్నవారి బియ్యం సరవల్ల వంటలు బీటివారి బియ్యం మిందల్ల వంటలు కైరా పెరుగరిగా పచ్చలు గరమైన కుళ్ళతోని ఏనాడు కొడుకు అన్నం పెట్టను. ఇరవేళ్ల కన్న కొడుకు చూసింది, అబ్బబ్బా నా కొడుకు సూర్యకాంత మహారాజు ఇరవేళ్ల కొడుకు అయ్యిండు. ఈడైన కొడుకు ఇంటి ముందు ఇంటి ముంగడు ఉంటే బట్టగాల్చి మీద వేసి బదల పాలు చేసే రోజులు వచ్చినాయి.
కొడుకరార కన్న కొడుక కుమారా. కొడుకు పట్టమంత వేసి కొడుకులు వండ పెట్టి భర్త వచ్చే తోలు ఏనాడు చూస్తున్నదో. రాజా రాజు ఏనాడు పిల్లగాడు ముచ్చంపు నగరం లోపల ముచ్చంపు మారా దానం మందు పెట్టి ధర మందు పెట్టి లోగిళ్ళ బయటికి వెళ్ళిపోయి ఆనందనస్తానా అని వచ్చ వచ్చ పండుగ వచ్చే ఓలచ్చ గుమ్మడి. ఏం పండుగ వచ్చనమ్మా ఓలచ్చ గుమ్మడి. ఓరి వచ్చ వచ్చ పండుగ వచ్చే ఓలచ్చ గుమ్మడి. ఏం పండుగ వచ్చనమ్మా ఓలచ్చ గుమ్మడి. ఓరి ఆకాశ పండుగ వచ్చే ఓలచ్చ గుమ్మడి. గాలచ్చ పురుడచ్చే ఓలచ్చ గుమ్మడి. ఈ ఆకాశ పండుగ వచ్చే ఓలచ్చ గుమ్మడి. గాలచ్చ పురుడచ్చే ఓలచ్చ గుమ్మడి. సోకో సోకుటే కుటాకు సోకో సోకుటమల బాకు. ఓరి సోకో సోకుటే కుటాకు సోకో సోకుటమల బాకు. లోగిళ్ళ బేడికి ఏనాడు సూర్యకాంత మహారాజు వస్తున్నాడు. భర్త మేలు భాగ్యం మేలు పురుషుడు మేలు పుణ్యం మేలు నా భర్త వచ్చును ముచ్చంపు మహారాజా అని. నాదా మన కొడుకు ఇరవేళ్ళ కొడుకు అయిండు. మన కొడుకు దగ్గర పిల్లగాన్ని పిల్లని తీసుకొచ్చి మన కొడుకు పెళ్లి చేద్దాం అంటుంది. భట్టు బ్రాహ్మణులు పిలిపించి కొడుక నా కొడుకు దగ్గర పిల్లని తీసుకురమ్మనంగానే భట్టువాడు బ్రాహ్మణయ్య పిల్లగాని పూట పట్టుకొని రాజరాజుల పండు దేశ దేశాల పండు తిరుగుతున్నారు. ఇల్లు నచ్చిన కాడ పిల్లగాని పిల్ల నచ్చలేదు, పిల్ల నచ్చిన కాడ ఇల్లు నచ్చలేదు. వాళ్ళు తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఏనాడు వస్తున్నారు. వాళ్ళు వచ్చేత వల్ల సుందరశీల నగరం వస్తున్నారు. సుందరశీల నగరం లోపల రక్తశీల మహారాజు దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు. అయ్యా మీది ఏ ఊరని ఏనాడు పిల్లగాడు రక్తశీల మహారాజు అడిగిండు. అయ్యా మాది ఇక్కడికి దగ్గర ముచ్చంపు నగరం, మాతరాజు ముచ్చంపు మహారాజు ముచ్చంపు మహారాజు కన్న కొడుకు సూర్యకాంత మహారాజు పిల్ల కావాలని నచ్చినామని ఏనాడు చెప్పంగానే అయ్యా పిల్లకు పిల్లగాని నచ్చాలే, పిల్లకు పిల్లగానికి పిల్ల నచ్చాలే. చెర్రదోలు బర్రదోలు కొమ్మల బేరం చేసినట్టు కాదు. నేను కన్న బిడ్డ ఉన్న సుమలత రాని రమ్మని ఏనాడు పట్టువాని బ్రాహ్మణాన్ని తీసుకొని లో ఇళ్ళకి వచ్చిందో నా బిడ్డని పిలుతున్నా అని బిడ్డ సుమలత రాని రామమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ నా కులక పూల సందుల్లో గుల్లారే గుల్లో గుల్లారే గుల్లో అల్లల్లారే లల్లా. ఏ ఓ బిడ్డ నీకన్నా ఎక్కువ నాకెవరు బిడ్డ నా గురుక పూల సందుల్లో గుల్లారే ఉల్లో గుల్లారే ఉల్లో అల్లల్లా నేరల్లా.
నాకన్నా ఎక్కువ నీకు.
పుట్టగా ఏ పుట్టది
చదవా.
అయిపోయింది, టైంతో పని లేదు, కూర్చో.
మరి బిడ్డ విడిచి బిడ్డ పిల్లగాడు సూర్యకాంత మహారాజన్న ఓలే నాయన చేసుకుంటే పిల్లగాన్ని చేసుకుంటాను ఏనాడు కన్న బిడ్డ చెప్పిందో, అయ్యా మా పిల్లగాని పోట మీకు ఇచ్చిన తండ్రి, మీ పిల్ల పోటీ ఏమన్న ఓలే ఆ పిల్ల పోట పట్టుకొని ఏనాడు ముచ్చపు నగరం వచ్చిండ్రు. ముచ్చపు నగరం లోపల కన్న తల్లి కన్నవతి కళ్ళ చూసింది. అయ్యో కొడుకులా, నా కొడుకు దగ్గర పిల్లని తీసుకొస్తాను పోతురు కొడుక, నిజమైందా అబద్ధమా కొడుక నాతో చెప్పనగానే, అమ్మా సుందరశీల నగరం లోపల సుందరశీల మహారాజు కన్న కొడుకు రక్తశీల మహారాజు, రక్తశీల మహారాజు కన్న పేరు కన్న బిడ్డ సుమలత రాని, వాళ్ళు కన్న బిడ్డ సుమలత రాని చెప్పంగానే కన్న తల్లికి జాలిగుండె జల్లమన్నది, గుండెలకు బెల్లు అన్నయి. అయ్యో కొడుకులా, వాని పిల్ల మీద మన్నవాడ, వాని మీద మన్నవాడ, వాని రాజ్యం ఎందుకు వేరు దేశం ఎందుకు వేరు అని కన్న తల్లి కలకల కలకల కన్నీరు తీస్తా అంటే పిలగాడు సూర్యకాంత మహారాజు బందుకే ఉన్నాడు. అమ్మ ఎందుకో ఏడుతున్నవేంది అన్నవోలే, కొడుక ఎందో కాదు కొడుక రా కొడుక అని పొద్దు కాంత జరిగిన చరిత్ర అంతా కన్న కొడుకుతో దారానికి ఒక పూస వేసినట్టు ఏనాడు కన్నతల్లి దారానికి పూస వేసినట్టు ఏనాడు కన్నతల్లి పొద్దు విగిన కాంచె చరిత్ర ఇవరిదాకా జరిగిన చరిత్ర అంతా ఏనాడు కన్న కొడుకు చెప్పంగానే నా తోడ పుట్టిన తమ్ముని పెళ్లి చేస్తే వాడు పెళ్ళ మాటలు పట్టుకొని లంజాను లమిడా అన్నాడు. ఇల్లెల్ల కొట్టిండు తమ్ముడా కొడుకా, ఇల్లెల్ల కొట్టిండు. ఏ బాయిలను ఏ శరణ వాడు దొంగ లంజాని ఇల్లెల్ల కొట్టినాడు కొడక, నీ నచ్చగల తీరు బుచ్చగల తీరు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ రావా కొడక, నీ తండ్రి ముచ్చపు మారానని తీసుకొని వచ్చి పెళ్లి చేసుకున్నాను, నా కడుపు లోపల నువ్వు పుట్టిన కొడుక వద్దు కొడుక వారి బిడ్డ అని ఏనాడు దండం పెట్టగానే పిల్లగాడు కళ్ళ చూసిండు. అమ్మా మానం వేయకానే పాన వెంకులు ఆడుకోవాలంటారు తల్లి, నీ తోడ పుట్టిన తమ్ముడు నిన్ను కాలెత్తానంటే ఎత్తి కొట్టిండా అమ్మయ్య, నీ తమ్ముని బయటికి వెళ్ళిపోదాము, నువ్వు చూడంగా నీ తమ్ముని మీద అత్తని అత్తని మీద మామనేసి మారు మారు దెబ్బలు కొట్టుకుంటూ నా పేరు సూర్యకాంత మహారాజు కదా అని తల్లిని తీసుకొని తనని తీసుకొని పిల్లగాడు ఇక పోదాం సుందరశీల నగరమా అని తల్లిని తీసుకొని గుర్రం వేసుకొని ఆడికెళ్ళి బాలుడే నా రామావో నా దేవావో ఉన్నాడే నా రామావో నా దేవావో.
సుందరశీల నగరము నా రామావో నా దేవావో. పిలగాడు సూర్యకాంత మహారాజు కచ్చిరి బేడి కచ్చిరి మామని కళ్ళ చూసిండు. మామా సుందరశీల రాజా, ఏమిటయ్యా మామయ్యా మామయ్యా, ఏమిటయ్యా మామయ్యా మామయ్యా, నీ అక్క కొడుకునే మామయ్యా, నీ అక్క కొడుకునే మామయ్యా, ఇక నీకు అల్లుణ్ణి మామయ్యా.
ఎలుగం సారయ్య, ఎలుగం ఐలవ్వ. మా అత్తమ్మ చచ్చిపోయింది.
తెలుగు సారయ్య,
మా అత్త పేరు ఐలమ్మ, ఎలుగం ఐలమ్మ.
నీ పేరేంటి?
ఎలుగం పద్మ.
పద్మ.
మా పేరు ఎన్నడూ రాజయ్య.
ఎన్నో పోయింది కానీ మమ్మల్ని ఉండమని నువ్వు పోతానే కూడదా?
ఓ అయిపోయింది, నాకు పెళ్లి చేసి రకాలు ఇదే
అయ్యో ఆగా పద్మ, ఇంత పాట పాడరా కాదు చదువుతారట.
మామ నీ అక్క కొడుకును నీకు అల్లుణ్ణి, నీ బిడ్డకు మొగోని అత్తకు మిండనా అని చెప్పంగానే, చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకొని బతికినట్టు అని చెప్పంగానే, ఆగో మామని అందుకొని మారు మారు దెబ్బలు కొట్టినప్పుడు, అయ్యా నాదేం తప్పులేదు అయ్యా, పేరుకే మొగోని పెత్తనమంత మీ ఎత్తదా అని చెప్పిండు. అత్తని విలువను ఓలే ఓ బామ మమతరా అని నాకు పూలు పాలు పెట్టిర్రు, నీ కరపూజ పోతరాట అని ఏనాడు దండం పెట్టంగానే ఎవడో వచ్చిండా అని ఆ అత్త మమతరా అని ఇంట్లోకెళ్ళి బయటికి ఎట్లా వస్తున్నదో
వచ్చిందరా పుట్ట కానీ ఉన్నది అనుకుంటున్నది కాదు.
అత్తని మామని అందుకొని మారు మారు దెబ్బలు కొట్టినట్టు.
చెప్పురా.
ఎలుగం ఐలవ్వ, ఎలుగం రాజవ్వ.
నీ పేరు?
నా పేరు పద్మ, మా ఆయన పేరు సారయ్య.
మరి కొడుకు సారయ్య, కోడలు పద్మ, ఎలుగం రాజవ్వ, మరి రాజయ్య, ఎలుగం ఐలమ్మ.
రాజయ్య, ఐలమ్మ, ఐలమ్మ.
అత్తమ్మ పేరు మీద కొడుకు కోడలు మరి ఒక్క యాభై రూపాయలు. హరియో రాఘవులే బాలి, హరియో రాఘవులే బాలి. మామా.